ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైనదని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని మహబూబ్నగర్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక పసుల కిష్టారెడ్డి గార్డెన్లో నిర్వహించిన సామూహిక గురుపూజోత్సవం వేడుకలకు ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కేవలం జ్ఞానాన్ని అందించడమే కాకుండా విద్యార్థులలో దాగిన నైపుణ్యాలను కూడా వెలికితీసి సద్గుణాలను పెంపొందించి వారిని ఉన్నతంగా తీర్చిదిద్దాలని సూచించారు.
देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
మన పిల్లలు అందులో చదివితే మనకు నిజమైన సంతోషం వస్తుంది. ఆ లక్ష్యం నీది నాది మనందరికీ కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మన ట్రిపుల్ ఐటీలో ఈరోజు నూట రెండు వందల నలభై అడ్మిషన్స్ ఉంటే నాకు తెలిసి హార్డ్లీ ముప్పై మంది మన జిల్లా పిల్లలు ఉన్నారు, లేదా నలభై మంది ఉన్నారు. వచ్చే సంవత్సరం ఆ శాతం ముప్పై కాదు వంద మందికి పైగా మనం దాటియాలంటే ఆ బృహత్తరమైన కార్యక్రమాన్ని మీరు చేయగలుగుతారు. మన పిల్లలని ట్రిపుల్ IT సాధన ఒక లక్ష్యంగా మనం తర్ఫీదిస్తే ఖచ్చితంగా రాబోయే ఐదారు సంవత్సరాల్లో రెండు వందల నలభై సీట్లలో రెండు వందల మంది మన బిడ్డలు అన్న ట్రిపుల్ ఐటీలో చదువుకోవాలన్న కోరిక మీ అందరూ కష్టపడితేనే సాధ్యమైతే తప్ప నా ఒక్కరితో కాదు. ఈ కళ సాకారం కావాలంటే ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టీచర్లు కావచ్చు, ప్రైవేట్ పాఠశాలలో ఉన్న మీరు కావచ్చు, మీరు కూడా నా లక్ష్యాన్ని మీ లక్ష్యంగా చేసుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు. మా మేనేజ్మెంట్ కూడా ఎట్లయితే ఐఐటి కోచింగ్ అని, ఐఐటి ఎంఎం టెక్నాయిక్ కోర్స్ అని, అవన్నీ ఐఐటి కాదు, పోయేటివి కాదు. మనకు తెలియదా ఎన్ని ఐఐటి సీట్లు మన స్కూళ్ళల్లో వస్తాయి, మన కాలేజీలలో వస్తాయి. కానీ మనం ఎంచుకున్న లక్ష్యం ఖచ్చితంగా మనం పూర్తి చేసుకునే లక్ష్యం. కొద్దిగా కష్టపడితే మన పిల్లలకి ఐదు వందల అరవై మార్కులు రావచ్చు. మీ స్కూళ్ళలోనే ఉన్నారు ఆ పిల్లలు. మనం కొద్దిగా శ్రద్ధ పడితే ఒక ముప్పై మార్కులు వాళ్ళకి ఎక్కువైతే ట్రిపుల్ IT Mahabub నగర్లో వాళ్ళకి సీట్ వస్తుంది. కొద్దిగా కష్టపడితే మన పాలమూరు యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలలో వాళ్ళకు ఉచితంగా సీట్ వస్తుంది. ఆ లక్ష్యాన్ని మనం చేరుకోవచ్చు కదా, అసాధ్యమేం కాదు కదా. సాధ్యమే అన్నోళ్ళు చేయలేపండి.
అంతేనా? ఇది మనం చేయగలుగుతాము అన్నోళ్ళు చేతులు లేపండి. మన పిల్లలకు టాలెంట్ ఉంది, వాళ్ళకు తర్ఫీదు ఇస్తే మన కాలేజీలలో వాళ్ళకు సీట్లు వస్తాయన్న నమ్మకం మన పిల్లల మీద ఉన్న టీచర్స్ చేతులు లేపండి. ఏ నమ్మకంతో తల్లిదండ్రులు మన దగ్గరికి పంపిస్తున్నారో ఆ తల్లిదండ్రుల నమ్మకాన్ని మేము నిజం చేస్తాము అన్న ధైర్యం ఉన్న టీచర్లు లేపండి. ఇప్పుడు అందరు లేపుతారు. ఏ తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి ఆటో దొక్కో, రిక్షా దొక్కో, కూలీనాలు చేసుకొనో ఫీజులు కట్టి రక్తాన్ని చెమటగా మార్చి ఫీజులు కడితే ఆ ఫీజులతో జీతాలు తీసుకుంటున్న మనం వాళ్ళ మీద బాధ్యతతో పనిచేస్తాము అని గుండె నిండా నమ్ముకున్న వాళ్ళు ఈరోజు చేతులు లేపండి. అయినా హండ్రెడ్ పర్సెంట్ రావట్లే, ఎక్కడో ప్రాబ్లం ఉంది. మన పిల్లలు మంచిగా చదువుకోవాలని మనం అనుకుంటలేవా? అనుకుంటున్నాం. కొంతమంది చేతులు లేకపోవచ్చు, కానీ మీ ముఖాల్లో ఉన్న చిరునవ్వులు చూస్తే మీరు నేను అనుకుంటున్న మార్గంలో ప్రయాణం చేయడానికి సిద్ధమవుతున్నారని అనుకుంటా ఉన్నా. మీకు కూడా మీ పిల్లలు ఉన్నతంగా ఉండి చూసుకొని మురిసిపోవాలని చెప్పి కోరిక బలంగా మీలో ఉన్నదని చెప్పి కూడా నేను నమ్ముకుంటా ఉన్నా. ఆ విశ్వాసంతో వచ్చే సంవత్సరం మన ట్రిపుల్ ఐటీలో, మన ఇంజనీరింగ్ కాలేజీలలో మన మహబూబ్ నగర్ పిల్లలు, మీ పిల్లలు, మీరు చదువు చెప్పిన పిల్లలు దాంట్లో అడ్మిషన్ తీసుకొచ్చి మీ దగ్గరకు వచ్చి స్వీట్ తినిపిస్తూ ఉంటే ఆ మహానందం మీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఆ కోరికతోనే మీ అందరికీ కూడా నమస్కారం చేస్తూ ఈ కళలో మీరు కూడా భాగస్వాములు అవుతారని ఆశిస్తూ నమస్కారం. ఈ టీచర్స్ డే విషెస్ చెప్తూ మీ అందరు కూడా మీ జీవితంలో సుఖంగా ఉండాలి, మీకు ఎటువంటి ఆపద రాకూడదు. మీకేమైనా విగ విపత్కర పరిస్థితులు వస్తే మనం అనుకుంటున్న తయారు చేసుకుంటున్న వెల్ఫేర్ ఫండ్ ద్వారా మీకు ఉడతాభక్తిగా మీకు సహాయంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై హింద్.